గెలిచిన తర్వాత మీ పని చేయకపోతే మీరు ఎవరినైనా నిలదీసే హక్కు మీకు ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. గెలిపించిన మీకు ఏ రోజైనా హక్కు ఉంది, మీరు మాకెందుకు చేయరు ఈ పని అని చెప్పి నిలదీసే హక్కు మీకు ఉంది. ఖచ్చితంగా కూడా పనులు జరుగుతాయని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇప్పుడు నాగార్జున గారు మీకు అందుబాటులో పని చేయలేదనుకోండి, మీ వెంకయ్య గారిని ఇంటి చుట్టుముట్టండి. మీ జిల్లా చైర్మన్ గారు చీమకుర్తిలో ఉంటారు, ఆమె తెలుసు పేదవాళ్ళకి ఎప్పుడు కూడా సాయం చేసే కుటుంబం బూచేపల్లి కుటుంబం. మరి ఆయన ఇప్పుడు వెంకయ్య గారే మరి అటు ఇటు తిరగటం కొద్ది కష్టంగా ఉంటుంది. వెంకయ్య గారే ఇక్కడ దగ్గర ఉండి చూసుకోవాల్సిన బాధ్యత. నా కొడుకున్నాడుగా పోదాం అనుకుంటున్నామేమో, నువ్వు చీమకుర్తిలోనే ఉండాలా, చీమకుర్తిలోనే పనిచేసి జనాలు గెలిపించాలని కూడా పంతొమ్మిది రూపాయలు
వీళ్ళందరూ చుట్టాలు కూడా వీళ్ళందరూ చుట్టాలు కూడా దర్శిలో ఉన్నారు. వాళ్ళకు కూడా
అందరూ కూడా నూతలపాడు ముందల ఇంట గెలిచి రచ్చగలము ఉన్నారు. సొంత ఊరైనటువంటి చీమకుర్తిలో నూతలపాడులో గెలిచిన తర్వాతే మీ అబ్బాయి సంగతి చూసుకో. కాబట్టి అదే ముందర ఇంటి గెలిచి తర్వాత అది. కాబట్టి అటు శివప్రసాద్ రెడ్డి గారిని, ఇప్పుడు నాగార్జున గారిని మళ్ళా కూడా ఎమ్మెల్యేలు చేసుకుంటే తప్పకుండా మన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అవుతారు. కాబట్టి మీరందరూ కూడా దయచేసి అందరూ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పథకాలు మళ్ళీ రావాలంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేసి ఇంకా త్వరలోనే జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో వస్తుంది.
త్వరలోనే మళ్ళా ఎలక్షన్ వస్తే నేనేం చేస్తాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు త్వరలో మేనిఫెస్టో రిలీజ్ చేస్తారు. మీకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో అంటే చెప్పిన మాట ప్రకారం తీరుస్తాడనేది గుర్తుపెట్టుకొని తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళీ నూతలపాడులో గెలిపించే కార్యక్రమం చేయాలని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి మున్సిపల్ చైర్మన్ గారికి, మరి కమిషనర్ గారికి, అలాగే మా మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రియమైన అమ్మ వెంకయ్య గారికి అందరికీ కూడా నమస్కారాలు, thanks తెలియజేసుకుంటూ మరి నాగార్జున గారిని మీరు అత్యధిక మేధతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you.
ప్రత్యేకంగా పరిష్కరించే సత్తా ఉన్న నాయకుడు, మా అందరి అభిమాన నాయకులు. రాబోయే రోజుల్లో నియోజకవర్గాన్నే కాదు, ఈ జిల్లాలో ప్రతి నియోజకవర్గాన్ని గెలిపించే బాధ్యత తీసుకున్నటువంటి నాయకుడు అన్న మరి balineni srinivasa reddy గారికి, అలాగే గౌరవనీయులు పెద్దలు అమ్మ జిల్లా పరిషత్ చైర్మన్ వెంకాయమ్మ గారికి, అలాగే మున్సిపల్ చైర్మన్ అమ్మ రాజ్యలక్ష్మి గారికి, పెద్దలు బంగారు బాబు గారికి, శేఖర్ రెడ్డి గారికి, జడ్పీటీసీ సభ్యులు సోదరులు శ్రీనివాస్ గారికి, అలాగే నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇతర నాయకులు, ప్రక్క సంతనూతలపాడు నియోజకవర్గ మండల నాయకులు చెంచురెడ్డి గారు, అలాగే పెద్దలు ఓబుల్ రెడ్డి గారు, అలాగే కార్యక్రమానికి వచ్చినటువంటి ఈ చీమకుర్తి పట్టణానికి సంబంధించినటువంటి అందరూ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించినటువంటి నాయకులు, కార్యక్రమానికి వచ్చినటువంటి మహిళా తల్లులు, పత్రికా విలేకరులు, అందరికీ పేరు పేరున నమస్కారం. ముందుగా ఈ నియోజకవర్గానికి నన్ను సమన్వయకర్తగా ఏర్పాటు చేసినటువంటి పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నా. పోతే ఈ నియోజకవర్గం పర్టికులర్గా చీమకుర్తి ప్రాంతానికి సంబంధించి మరువలేని నాయకుడు, మీ అందరి గుండెల్లో ఉన్న నాయకుడు బూచేపల్లి సుబ్బారెడ్డి గారిని స్మరించుకుంటూ ఈ ప్రాంతంలో, ఈ యొక్క చీమకుర్తి ప్రాంతంలో కానీ నియోజకవర్గంలో కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి గొప్ప కార్యక్రమాలన్నీ ప్రజలకు అందుతూ ఉన్నాయి. ఆ కార్యక్రమాలు రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా చేసిన ప్రతి పనికి అకౌంటబిలిటీ ఉండబోతా ఉంది. ఇంతకుముందు ప్రభుత్వాలను మీరు చూశారు. చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ కార్యక్రమాన్ని నేను చేశాను.